సోషల్ మీడియాలో ప్రతినిత్యం అనేక వీడియోలు వైరల్ అవుతూనే ఉంటాయి. మనుషులు, జంతువులు, పాములు, పక్షులు ఇలా అన్ని జాతులు, అన్ని వర్గాలకు చెందిన వీడియోలు నెటిజన్లను ఎక్కువగా ఆకర్షిస్తూ ఉన్నాయి. ఇలాంటి వీడియోలు కొన్ని చూసేందుకు ఫన్నీగా ఉంటే మరికొన్ని ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. అలాంటిదే ఇక్కడ కూడా ఒక జంతువు వీడియో వేగంగా వైరల్ అవుతుంది. ఇది ఒక గొర్రె పొట్టేలకు సంబంధించింది. ఇంతకీ అది ఏం చేసిందో చూస్తే షాక్ అవుతారు. వైరల్ వీడియోలో ఒక పొట్టేలు ఒక యువతిని ఉరికించి ఉరికించి చుక్కలు చూపించింది. ఒక యువతి చేతిలో ఏదో సంచి ఒకటి పట్టుకుని గొర్రెలు ఉన్న ప్రదేశంలోకి వచ్చింది. అందులో ఏముందో తెలియదు, ఆ యువతి ఏం చేసిందో తెలియదు, కానీ సదరు యువతికి పొట్టేలు చుక్కలు చూపించింది. దాని భయానికి ఆమె అక్కడున్న ఒక చెట్టు మీదకెక్కింది. అయినా కూడా ఆ పొట్టేలు ఆమెను వదలకుండా వెంబడించింది. పలుమార్లు ఆమె బ్యాక్ పార్ట్ను తన కొమ్ములతో కుమ్మేసింది. ఇంకా ఆమె తన బలమంతా కూడా కూడగట్టుకుని మరింత చెట్టుపైకి ఎక్కేసింది. ఈ ఘటనకు సంబంధించిన సీన్ మొత్తం కూడా అక్కడున్న సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. అది కాస్త నెట్టింట వైరల్ గా మారింది. వీడియోకి వందల లైక్లు, కామెంట్లు వచ్చాయి. వీడియో చూసిన నెటిజన్లు పొట్టేలు యువతిపై పగబట్టినట్లుంది అంటూ ఫన్నీగా కమెంట్లు చేస్తూ ఉన్నారు. లైక్లు, షేర్లతో వీడియోను మరింత వైరల్ గా మార్చేస్తూ ఉన్నారు.